నమస్తే ఫ్రెండ్స్, welcome to Etharam house wife. ఈరోజు మన వీడియోలో పండు మిర్చి టమోటో పచ్చడి చాలా కమ్మగా 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా కమ్మగా ఉంటుంది, ఒక ముద్ద ఎక్కువే తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ, 10 మినిట్స్లో అయిపోతుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మాత్రమే మెంతులు వేస్తున్నాను. మెంతులు ఎక్కువ వేస్తే మనకు చేదు వస్తుందన్నమాట. అందుకని ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని అవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక 20 వరకు పండుమిర్చి తీసుకున్నానండి నేను ఇక్కడ. వీటిని కూడా ఇందులోనే వేసి కాస్త ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. మరీ కలర్ మారే వరకు ఫ్రై చేయకూడదు పండుమిర్చిని, కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేటప్పుడే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కల్లుప్పు వేసుకున్నామనుకోండి, ఈ పండుమిర్చి మనకు చిట్టపట్లాడి పైన పడే ఛాన్స్ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఉప్పు వేసి ఫ్రై చేయడం వల్ల ఇవి కాస్త పచ్చివాసన పోయే వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అన్నట్టు మన వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక 5-6 టమోటోల్ని కూడా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని అదే ప్యాన్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఆ టమోటోలు ఆ చింతపండుని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇవి మగ్గడం కోసం మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే ఉడికిపోతాయండి. టమోటాలు కాస్త మగ్గితే సరిపోతుంది, మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఇలా మగ్గిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పండుమిర్చి, ధనియాలు, వీటిని అయితే ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకొని ఒక 2-3 సార్లు కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలాగా పండుమిర్చి కాబట్టి మనకు ముద్ద కట్టింది చూసారా పచ్చడి. అది ఎండుమిర్చితో అయితే మనకు డ్రైగా పౌడర్ లాగా వస్తుంది. తర్వాత ఇందులో చల్లార్చిన ఈ టమోటో చింతపండు మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు ఏదైనా తగ్గి ఉంటే ఈ స్టేజ్లో వేసుకోండి. ఇప్పుడైతే ఈ మిశ్రమానికి పోపు వేసుకోవాలి. పోపు కోసం ఒక కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు అనమాట. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పండు మిర్చి టమోటో మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఇదైతే మనకు ఈజీగా 3 డేస్ పాటు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.